బీఆర్ఎస్వీ కాకతీయ యూనివర్సిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే పూటకో మా పార్టీ మాట్లాడే వ్యక్తి ఇలా కేటీ రామన్న గారి దిష్టిబొమ్మను దగ్నం చేయగానే పెద్ద నాయకత్వం అయిపోద్ది అనుకున్నారు. ఇలా ఏ గ్రామానికి పోయినా ప్రచారంలో పన్నెండు రోజుల నుంచి మా బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం కూడా, విద్యార్థి నాయకులు అందరం కూడా వివిధ కాలేజీలు, విలేజ్లు, మండల కేటార్లు ఎక్కడ తిరిగినా కూడా బ్రహ్మరథం పడతారు. ఎందుకంటే మా అభ్యర్థి ఒక ఉన్నతమైన వ్యక్తి, ఒక విద్యావంతుడు, ఒక ఈ నిజమైన విద్యార్థి ఏదైతే కూడా బిట్స్ చదువుకొని విదేశంలో ఉద్యోగాలు చేసి కూడా ప్రజాసేవ చేయకపోవడం కూడా సొంత ప్రాంతానికి రావడం జరిగింది. ఇలాంటి ఒక గొప్ప వ్యక్తి గురించి చెప్పే సందర్భంలో కేటీ రామన్న గారు ఏదో కంపేర్ చేసిండు, వాళ్ళను ఇవాళ మండలికి పంపించే చరిత్ర మన తెలంగాణ ప్రాంతానికి ఉన్నది. గతంలో దిలీప్ కుమార్ సార్ గారు, తర్వాత రామచంద్రరావు గారు, తర్వాత పల్లా రాజేశ్వరరెడ్డి గారు, ఎస్ఎన్ రాజన్ గారు, తర్వాత పల్లా రాజేశ్వరరెడ్డి గారు కూడా గతంలో ఇక్కడ పట్టభద్రులు, మేధావులు, టీచర్లు అందరూ కూడా ఎన్నుకొని అలా చట్టసభ పంపించారు. రెండు సార్లు పంపి అదేవిధంగా కంపేర్ చేసే సందర్భంలో ఈ మేధావులకు ఇచ్చే బా భారత రాజ్యాంగ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన విధంగా ఏదైతే కూడా మేధావులను, ప్రొఫెసర్, డాక్టర్లను, కొంత వ్యక్తులకు కూడా చట్టసభలు పంపాలంటే ఇలాంటి మేధావులకు, పట్టభద్రులకు అనేది ఒక సపరేట్ ఎమ్మెల్సీ అనేది ఉంటుంది. దానికోనాలు ఇలా ఒక మేధావికి, ఒక విద్యావంతునికి కంపేర్ చేసే సందర్భాలు చెప్పింది తప్ప ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో కాకతీయ ఉస్మానియా చదివిన వాళ్ళ గురించి కాదు. దయచేసి ఇక్కడ ఉన్న ఈ ఈ ప్రాంతంలో ఉన్న పట్టభద్రులు ఎవరు కూడా మానవతరాయి మాటలు నమ్మద్దు. దయచేసి కూడా ఎవరిని ఉద్దేశించి కానీ కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ కూడా ఎక్కడ లేదు. దయచేసి ఇవాళ ఫస్ట్ ప్రియారిటీ ఓటుతోటి మన రాకేష్ అన్నను గెలవబోతాడు. దాని ఏదో మాట చేసేది ఉన్నారు, ఏ చిన్నపాటి ఏదో నిరుద్యోగులు పట్టభద్రులు రెచ్చగొట్టే విధంగా ఒక మాట మాట్లాడిన మంది ఇక్కడ ఈ ప్రాంతంలో ఎవరు నీ మాటలు నమ్మరు, ఆ పార్టీ నమ్మరు. ఫోర్ ట్వంటీ పార్టీ ఆరు హామీలు ఇచ్చి కూడా ఎవరు కూడా గ్యారంటీ ఇచ్చి కూడా ఇంతవరకు అమలు చేస్తలేరు. కాబట్టి ఆడ దింపుడుగా లాశంతో ఒక ఇవాళ మానవతరాయి యొక్క మాట అనగా కూడా ఎక్కడ ఏ ప్రజలు కానీ పట్టభద్రులు కానీ ఎక్కడ కూడా ఆయన మాటలు వినే పరిస్థితి లేదు. దయచేసి అందరూ కూడా ఇవాళ ఈ నెల ఇరవై ఏడో తారీఖు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో అందరూ కూడా భారీ మెజార్టీ తోటి ఫస్ట్ ప్రియారిటీ చేసి రాకేష్ అన్న గెలిపించాల్సిందిగా కాకతీయ యూనివర్సిటీ బీఆర్ఎస్ కోరుతుంది.
అంటే అధ్వానంగా మాట్లాడినప్పుడు ఒక్కోసారి కంపారిజన్లో చెప్తారు. దాన్ని మనం మొత్తం ఇదంతా తెలంగాణలో ఉన్న విద్యార్థులందరికీ, తెలంగాణలో ఉన్న అన్ని విశ్వవిద్యాలయాలకి లింకబెట్టి ఇవాళ మానవతారాయ్ గారు ఆయన ఒక సంస్థను పెట్టుకొని దానితోని ఆయన క్రేజ్ తగ్గినప్పుడల్లా ఒక కార్యక్రమం చేయడం ఆర్ట్స్ కాలేజ్ కాడికి వచ్చి ఆయన ఎప్పుడైతే ఇక మానవతారాయ్ కనుమరుగు అవుతున్నప్పుడల్లా ఒక కార్యక్రమం చేయడం, అది పద్ధతి కాదు. ఇప్పుడు ఆయన ఏ ఏ పర్సన్ కూడా అనలేదు, కంపారిజన్లో అన్నారు తప్ప అది కూడా విలువలను బట్టే ఉంటుంది తప్ప ఇవాళ కేటీఆర్ గారు అనేది మాత్రం తప్పు. ఎందుకంటే ఇవాళ తెలంగాణలో కాకతీయ ఉస్మానియా విశ్వవిద్యాలయాలు ఉద్యమం చేసినాయి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ. ఎప్పుడో ఎక్కడ మాట్లాడినా మీరు ఆన్ రికార్డు అసెంబ్లీ చూసుకోండి, ఎప్పుడు చాలాసార్లు ఈ విద్యార్థులను ఈ విశ్వవిద్యాలయాలను వాళ్ళు పైకి లేవడ్డు తప్ప వీళ్ళు తక్కువ అని ఎప్పుడు అనలేదు. ఆయన సొంత మనుగడ తీన్మార్ మల్లన్న ఓడిపోయే దశలో ఉండు కాబట్టి దీన్ని పైకి తీసుకొచ్చి మేము ఎట్లా రావాలి, ఒకటి రెండు ఓట్లు ఎట్లా రాబట్టుకోవాలని తప్ప ఇందులో ఎలాంటి లేదు.
అలా టీఆర్ఎస్ పార్టీ కూడా ఎప్పుడూ ఈ విశ్వవిద్యాలయాలను చిన్న చూపు చూడదు, అందరూ సమానమయ్యి. ఇప్పుడు గ్రామంలో చదువుకున్న వాళ్ళు ఐపీఎస్లు కాలేదు, ఐఏఎస్ కాలేదా, ప్రైవేట్ స్కూల్లో ఎప్పుడు కూడా ఇలా కేటీఆర్ కేసీఆర్ కూడా గ్రామం నుంచి చదువుకొని ఇలా ముఖ్యమంత్రి. అలా అని ఏ రోజు కూడా గ్రామాలు తక్కువని వాళ్ళు అనలేదు. కాబట్టి వాళ్ళ మనుగడ కోసం దీన్ని హైప్ చేసుకుంటానికి అన్నారు తప్ప ఇంకోటి కాదని మా ఉద్దేశం.
పట్టభద్రుల ఉప ఎన్నికల ప్రచార పర్వంలో భాగంగా నిన్న వరంగల్లో కేటీ రామారావు గారు మరి తీన్మార్ మల్లయ్యను పల్లి బఠానీ అని చెప్పి మాట్లాడడం కానీ, లేదంటే భారత రాష్ట్ర సమితి అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి గారు బిట్స్ పిలానీలో చదివిండు, ప్రభుత్వ యూనివర్సిటీలో చదివిన వాళ్ళు మరి పనికిరాని వాళ్ళు అనేటువంటి విషయంలో మరి ఉస్మానియా నిరుద్యోగుల సంఘం నాయకుడు మానవతారాయ్ మరి ఈరోజు కేటీ రామారావు గారి దిష్టిబొమ్మ దహనం చేయడాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత దేశ విదేశాల నుండి మరి లక్షలాది కోట్లాది రూపాయల మరి పెట్టుబడులను, పారిశ్రామికవేత్తలను ఈ యొక్క రాష్ట్రానికి ఆహ్వానించి ఇక్కడ లక్షలాది ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కీలక పాత్ర వహించినటువంటి IT శాఖ మాజీ IT శాఖ మంత్రులు కేటీ రామారావు గారిని నిజంగా మరి ఈ విధంగా నిందించడము, ఈ యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడము ఇది మంచి పద్ధతి కాదని మరి కాకతీయ యూనివర్సిటీ టీఆర్ఎస్వి విభాగం పక్షాన మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మరి వరంగల్ జిల్లాలో దాదాపు మరి పదమూడు వందల ఎకరాల భూమిని సేకరించి ఇక్కడ ఒక కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కు ఏర్పాటు చేయడంలో మరి పరకాల మాజీ శాసనసభ్యులు ధర్మారెడ్డి గారి నేతృత్వంలో జరిగినటువంటి అంత పెద్ద భారీ ప్రాజెక్టును మరి కేటీ రామారావు గారు మరి ఒక మంచి మంచి నిర్ణయం తీసుకొని మరి దీనికి ఒక ఈ టెక్స్టైల్ నిర్మాణానికి మరి పునాదులు వేసినటువంటి విషయం మానవతారాయికి తెలియదా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. బిట్స్ పిలానీలో చదివిండు మరి ప్రభుత్వంలో చదివిన వాడు పనికిరాని వాడు అని అనేది అసలు విషయం కాదు. వాస్తవంగా బిట్స్ పిలానీ లాంటి ఒక హయ్యర్ అంటే ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి విశ్వవిద్యాలయంలో చదువుకున్నటువంటి వ్యక్తి ప్రజాసేవ నిమగ్నమై ప్రజాసేవ చేయాలని చెప్పేసి ఈరోజు ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఉన్నాడు. అంటే అంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మరి ప్రజాపాలన ప్రజాసేవ చేయాలని వచ్చాడు తప్ప మరి బిట్స్ పిలానీ వారు వేరే కాదు, ప్రభుత్వ విశ్వవిద్యాలయంలో చదివిన వాళ్ళు తక్కువ కాదు అనేది అసలైనటువంటి అభిప్రాయం. దీన్ని మరి వేరే రూట్లో.